Karthika Deepam serial today June 27 th episode. ఈరోజు ఎపిసోడ్లో దశరథ దగ్గరుండి చెల్లెలికి డాక్టర్తో ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. అప్పుడు అనసూయ కార్తీక్ బాబు వాళ్లు ఎందుకు రాలేదు, ఆనంతో నా కూతురు చేసిన పనిని ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటాడు దశరథ. కూతురు చేసిన పనికి కార్తీక్ క్షమాపణలు చెబుతాడు దశరథ. నువ్వు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటి మామయ్య అనడంతో నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ నా కూతురికి గట్టిగా బుద్ధి చెప్పు అని అంటాడు. మరోవైపు జరిగిన దానికి పారిజాతం భయంతో వణికిపోతూ నేను ఇకనుంచి వెళ్ళిపోతాను అని అంటుండగా ఇంతలోనే కార్తీక్ అక్కడికి వచ్చి కోపంతో జ్యోత్స్నని కొట్టబోతాడు. వాళ్ల మనసులో ఏముందో అర్థం కావడం లేదు అని కార్తీక్ అనగా ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని పారిజాతం ఆడడంతో మీ గురించి కాదులే అని అంటాడు. కార్తీక్ బాబు వదిలేయండి అనడంతో వీళ్లు చేసిన పాపాలు ఊరికే పోవు, అంతకు రెండింతలు అనుభవిస్తారు అని అంటారు. వాడి మైండ్లో ఏదో ప్లాన్ ఉంది, నువ్వు కొత్త జాగ్రత్తగా ఉండే అని మనవరాలికి జాగ్రత్తలు చెబుతుంది పారిజాతం. నువ్వు లోపల ఏమైనా చేస్తావు ఏమో అని చాలా భయపడ్డాను అంటూ ఎవరికి ఎక్కడ ఎవరితో బుద్ధి చెప్పించాలో నాకు బాగా తెలుసు అని అంటాడు కార్తీక్. జరిగిన దానికి క్షమాపణలు చెప్పు అనడంతో పర్లేదు సార్, మాలాంటి వాళ్ల ప్రాణాలు మీకు అక్కర్లేదు కదా అని అంటాడు కార్తీక్. తర్వాత పారిజాతం మీద సీరియస్ అవుతాడు. చేసేదేమీ లేక చచ్చినట్టు అందరి ముందు క్షమాపణలు చెబుతుంది జ్యోత్స్న.